వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. baba ఆశ్రయంలో ఉన్నటువంటి వారికి సంశయం అనేటువంటిది ఉండకూడదు. జీవితంలో ఎలా, ఎందుకు, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, రేపు ఎలా ఉంటుంది అనేటువంటి సంశయాలు ఏమాత్రం కూడా ఉండకూడదు. శ్రీ sai సచ్చరిత చదివినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది అవగతమవుతుంది. సచ్చరితలో మనం చూసేటువంటి పాత్రలు ఒకే స్థాయికి సంబంధించినటువంటివి కాదు. కొన్ని పాత్రలు ఉన్నత సంస్కారాలు కలిగినటువంటివి, కొంతమంది బాగా డబ్బున్నటువంటి వాళ్ళు, కొంతమంది రోజువారీ వృత్తులు చేసుకుంటున్నటువంటి వాళ్ళు. స్థితిమంతులైనప్పటికీ వారు కడు పేదలైనప్పటికీ baba వద్దకు వచ్చిన తర్వాత వారికి ఎలా అనేటువంటి సంశయం ఏ రోజు కలిగేటువంటిది కాదు. సచ్చరితలో మనం చూసేటువంటి ప్రధానమైనటువంటి పాత్రలు మహల్సాపతి కానీ, అదేవిధంగా బాలేబాటే కానీ ఎప్పుడూ కూడా తమ జీవితం ఎలా, తమ కుటుంబ పరిస్థితి ఏమిటి, తమ కుటుంబ పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి baba ను ఏమైనా కోరాలా, అడగాలా అనేటువంటి దాంట్లో వాళ్ళు ఎప్పుడూ ఉండేటువంటి వారు కాదు. బాలేబాటే అంటే ఉద్యోగాన్ని వదిలేశాడు, మహల్సాపతి పూర్ణ వైరాగ్యంతో baba వద్దే కూర్చొని ఉన్నారు. వీరు మాత్రమే కాదు, కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి గొప్ప స్థితిమంతుడు, అదేవిధంగా గొప్ప విద్యా అధికుడైనటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ కానీ నానాసాహెబ్ చందోర్కర్ కానీ ఎప్పుడూ కూడా ఎలా అనేటువంటి దాంట్లో ఎప్పుడూ baba దగ్గర ఉండేటువంటి వారు కాదు. ఎందుకంటే ఒకసారి తమ జీవితాలను గురు చరణాలకు సమర్పించిన తర్వాత ఎలా అనేటువంటి సంశయాన్ని వారు పూర్తిగా వారి జీవితాల్లో నుంచి, వారి మనసుల్లో నుంచి తొలగించుకున్నారు. ఎందుకంటే మనం సద్గురువును ఆశ్రయించిన తర్వాత ఆయనకు మించినటువంటి సూపర్ మ్యాన్ ఇంకొకరు ఉండరు. చాలామంది పిల్లలకు సూపర్ మ్యాన్ ఒక హీరో కదా, ఎంత కష్టాల్లో ఉన్నా సరే ఆ కష్టాల్లో నుంచి సూపర్ మ్యాన్ మనల్ని బయటపడేస్తారనేటువంటి ఒక ఊహల్లో బాల్యం ఉంటుంది కదా. అదేవిధంగా సద్గురు చరణాల వద్దకు చేరిన తర్వాత మన ఊహ కూడా, మన స్థిరత్వం కూడా the Sai super man అనేటువంటి ఆ సద్గురువు మనల్ని అన్ని స్థితుల నుంచి బయటపడేస్తారనేటువంటి విశ్వాసం ఖచ్చితంగా మనకు ఉండాలి. ఇది మనందరి జీవితంలో మనం అనుభవించినటువంటిది. నిజంగా మనకు ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్యతోటి పోరాడి ఎదుర్కొని దాని నుంచి బయటపడేటువంటి శక్తి మనకు నిజంగా ఉంటుందా? లేదు కదా. ఒక్క సాయిబాబా అనేటువంటి పరమాత్మనే కాదు, మానవుడు తను ఏ భగవంతున్నైతే ఉపాసన చేస్తాడో తనకు సమస్య రాగానే ఆ భగవంతుని వద్దే మొరపెట్టుకుంటాడు కదా, ఆ భగవంతుని యొక్క సహాయాన్ని అర్జిస్తాడు కదా. మరి అటువంటప్పుడు మనకు వచ్చేటువంటి ప్రతి సమస్యను, ప్రతి బాధను సద్గురువుకు నివేదించిన తర్వాత రేపు ఎలా అనేటువంటి సంశయం మనకెందుకు రావాలి?
baba కూడా తన భక్తుడి యొక్క కష్టాలను, దుఃఖాలను, అవసరాలను ఎంత చాకచక్యంగా వాటిని పరిష్కరిస్తారంటే నిజంగా సూపర్ మ్యాన్ పరిష్కరించినట్టు ఆయన పరిష్కరిస్తారు. తన భక్తుడు ఏదైనా సంక్లిష్టమైనటువంటి పరిస్థితులలో ఉందనుకోండి, ఆ సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి బయట పడేయడానికి అనేక రకాల రూపాల్లో baba సహాయం చేస్తూ ఉంటాడు. బికాజీ అనేటువంటి ఒక వ్యక్తి ఒక సాధారణమైనటువంటి ఉద్యోగి. తను ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తుంటాడు. ఆ సందర్భంలో తన సోదరికి విపరీతమైనటువంటి జబ్బు చేస్తుంది. తన శక్తి మేరకు చికిత్స చేయించినా సరే ఆమెకు వ్యాధి నివారణ కాదు. తనకు అంతకు మించి మెరుగైనటువంటి చికిత్స చేయించాలంటే తనకున్నటువంటి ఆదాయ వనరులు సరిపోవు. దాంతో తను ఒకటే నిశ్చయించుకుంటాడు, ఇది నేను ప్రయత్నం చేస్తే నా సోదరికి ఈ వ్యాధి నివారణ కాదు, చేస్తే గీస్తే అది బాబానే చేయాలి. అది ఎలా baba చేస్తారనేటువంటిది అది వారికి మాత్రమే తెలుసు. కానీ నా చేతిలో ఉన్నటువంటిది ఒకే ఒకటి, నిత్యము వారి యొక్క స్మరణ చేయడం. ఆ రోజు నుంచి నిత్యము baba స్మరణ చేస్తూ బాబానే వేడుకుంటున్నాడు. baba, నీ స్మరణకు శక్తి ఉంటే 100% నీ స్మరణకు శక్తి ఉంటుంది. కాబట్టి నేను నా చెల్లెలికి ఏ చికిత్స ఏ మందులు ఇచ్చేటువంటి శక్తి నాకు లేదు. నేను చేసేటువంటి నీ నామశక్తే నా చెల్లెలకు నయం చెయ్యాలి అని చెప్పి అట్లా వారం 10 రోజులు baba నామాన్నే స్మరిస్తూ ఉంటాడు. కానీ చెల్లెలి పరిస్థితి ఏమీ మెరుగుపడదు. మామూలుగా మనం ఏం ఆశిస్తాం? మనం కొంత దైవస్మరణ చేస్తే, కొన్ని పూజలు చేస్తే, కొన్ని పరిహారాలు చేస్తే తప్పకుండా మెరుగుపడాలి, ఆరోగ్యం మెరుగుపడాలని చెప్పి మనం భావిస్తాం కదా. వారం రోజులైతున్నా సరే యథావిధి స్థితిలో ఉంది, అదే బాధను అనుభవిస్తుంది. మామూలుగా మనం అందరం ఏమనుకుంటాం, baba వారం రోజులుగా నామస్మరణ చేస్తున్నా నా చెల్లెలికి ఏమాత్రం కూడా మెరుగు కాలేదేంటి, నీ నామానికి శక్తి లేదా అని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఆ వ్యక్తి అలా అనుకోలేదు. వారం గడిచింది, రెండో వారం కూడా తను ఏమాత్రం కూడా సంకోచించకుండా baba నామస్మరణలోనే తను గడుపుతూ ఉంటాడు. ప్రతిరోజు కూడా baba వద్ద సంకల్పం చేసుకుంటాడు, baba నీ నామమే మహిమాన్వితమైనటువంటిది, నీ నామానికి మించినటువంటి ఔషధం లేదు. కాబట్టి నేను చేసే నామాన్నంతా కూడా ఔషధంగా నా చెల్లెకు ఇచ్చి నా చెల్లెల్ని బ్రతికించు అని చెప్పి బాబాను అడుగుతాడు.
సరిగ్గా 15 రోజులు గడిచిన తర్వాత ఇతను ఉద్యోగానికి ట్రైన్లో వెళ్తుండగా ఒక వ్యక్తి వచ్చి పలకరిస్తాడు. పలకరించి తన ఊరు పేరుతో సహా చెప్పి పలకరిస్తాడు. తనకు ఆశ్చర్యం వేస్తుంది. మనిద్దరము కూడా బాల్యంలో కలిసి చదువుకున్నాము, నువ్వు నన్ను ఇంకా గుర్తుపట్టలేదు కదా, నేను నిన్ను గుర్తుపట్టాను, నువ్వు ఫలానా ఫలానా వాళ్ళ అబ్బాయివి కదా, మీకు ఊరిలో ఫలానా చోట్ల ఫలానా పొలం ఉండేది కదా, మీ చెల్లెలు ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. తన చెల్లెలకు జబ్బు చేసిందని, తన చెల్లెలు మంచం మించి లేవలేని స్థితిలో ఉందని చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి చెప్తాడు, ఎందుకు బాధపడతావు, నేను వైద్యుణ్ణి, నేను నీ చెల్లెలు యొక్క రోగాన్ని నయం చేస్తానని అంటాడు. ఇలా ప్రయాణం సాగుతూ ఉంటుంది ట్రైన్లో. బికాచికి మాత్రము ఆ వ్యక్తి ఎవరో గుర్తురాడు. ఆ వ్యక్తి మాత్రము ఇతని యొక్క పుట్టుపూర్వోత్తరాలు అన్నీ చెప్తూ ఉన్నాడు. సరే అని చెప్పి ఆ డాక్టర్ గారిని ఇంటికి తీసుకెళ్తాడు తన వెంట. తన చెల్లెల్ని చూసి కొన్ని మందులు రాస్తాడు. మందులు చీటీ చూసి తను సంశయిస్తుండగా, నువ్వేమీ సంశయం చెందాల్సినటువంటి అవసరం లేదు, రేపు ఉదయం నేనే ఈ మందులన్నీ తెచ్చిస్తాను, నా క్లినిక్లో ఇవన్నీ ఉన్నాయి, నీవు నాకు గతంలో ఎంతో సహాయం చేసి ఉన్నావు, అందుకనే నీకు రుణం తీర్చుకునేటువంటి అవకాశం నాకు వచ్చిందని చెప్పి తెల్లవారి వెళ్ళి ఆ మందులన్నీ తెచ్చిస్తాడు. ఇంతకుముందు అనేక మంది వైద్యుల వద్ద చూపెట్టాడు, అనేక మందులు వాడాడు, అయినా సరే తగ్గలేదు. అతనిచ్చినటువంటి మందులతోటి కేవలం వారం రోజుల్లో తన చెల్లెలు లేచి నిలబడి సాధారణమైనటువంటి స్థితికి వస్తుంది. దీనిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? baba తన యొక్క భక్తుడి అవసరాన్ని, కష్టాన్ని ఎప్పుడూ గమనిస్తూ ఉంటారు. గమనించడమే కాదు, ఆయా సందర్భానికి అనుగుణంగా ఎవరిని భక్తుడి వద్దకు చేర్చాలి, చేరిస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందో వారిని సమయానుకూలంగా baba కలుపుతాడు. నూల్కర్ విషయంలో కూడా ఇదే జరిగింది కదా. నూల్కర్ కుటుంబం అంతా కూడా వేరే చోట ఉంటుంది. నూల్కర్కు జబ్బు చేస్తుందనేటువంటి విషయం baba కు తెలుసు. అందుకనే షిరిడీకి వచ్చినటువంటి సహస్రబుద్ధే అనేటువంటి నూల్కర్ యొక్క బాల్యమిత్రుణ్ణి షిరిడీలోనే ఉంచుతాడు. నువ్వు ఆ నూల్కర్ను సేవించుకో అంటాడు. నూల్కర్ మంచాన పడిన తర్వాత సహస్రబుద్ధే ఒక కాంపౌండర్ ఎట్లా అయితే సేవ చేస్తాడో రోగికి, అలా నూల్కర్కు సేవ చేస్తాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రేపు నా శరీరంలో ఒక భాగం పడిపోతేనో, లేకపోతే నేను నడవలేనటువంటి స్థితికి వస్తేనో ఎట్లా అనేటువంటి సంశయం కూడా అవసరం లేదు. ఖచ్చితంగా baba దానికి సంబంధించినటువంటి ఏర్పాటు చేస్తాడు. baba దగ్గరికి వచ్చిన తర్వాత అన్ని సమయాల్లో అన్నీ నాకు సమకూరుతాయి, అనేటువంటి ధైర్యం చాలా ప్రధానమైనటువంటిది. అనేక చిక్కుముడులను baba ఎంత తేలికగా విప్పిపడేస్తాడంటే, నానాసాహెబ్ చందోర్కర్కు ఒక పెద్ద చిక్కుముడి ఎదురవుతుంది. వారి తండ్రి గారైనటువంటి గోవింద్ చందోర్కరు వారు కళ్యాణ్లో డిప్యూటీ కలెక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యి అక్కడే ఒక ఇల్లు కట్టుకుంటాడు. కట్టుకున్న తర్వాత కళ్యాణ్లో ముస్లింల జనాభా ఎక్కువగా ఉంటుంది. ఆ ముస్లింల జనాభా ఎక్కువగా ఉండడంతో తను అందరితో కూడా చాలా సామరస్యంగా ఉంటాడు. ఏదో ఒక సందర్భంలో ఒక ముస్లింతో చిన్న విభేదం ఏర్పడి తన కుటుంబంలో కండిషన్ పెడతాడు. ఆ కండిషన్ ఏమిటంటే, ఇక నుండి ఎవరూ కూడా మన పక్కన ఉన్నటువంటి ఆ ముస్లిం సోదరులతోటి ఎవరూ సంబంధ బాంధవ్యాలు మెయింటైన్ చేయొద్దు, వారితో ఎవరూ మాట్లాడవద్దు, స్నేహం చేయవద్దు మన కుటుంబ సభ్యులని చెప్పి ఒక నియమం పెడతాడు. చందోర్కరు అహ్మద్నగర్లో పనిచేస్తూ ఉంటారు. ఈ విషయం తెలుసుకొని కొంత కంగారు పడతారు చందోర్కర్. ఎందుకంటే తను ఆశ్రయించినటువంటి సద్గురువు ముసల్మాన్ అని చెప్పి ప్రచారంలో ఉంది. మరి ఈ విషయం తన తండ్రి అంగీకరిస్తాడా, అంగీకరించడా? ఎందుకంటే తన తండ్రి గనక ఆదేశిస్తే, ఆ రోజు పెద్దలు చెప్పినటువంటి మాటను ధిక్కరిస్తే ఖచ్చితంగా దానికి తగ్గ ఫలితాన్ని అనుభవించాలి. ఎందుకంటే అనేక కట్టుబాట్లు ఉన్నాయి ఆ రోజుల్లో. తన తండ్రి దగ్గరికి వచ్చి చాలా సంశయంతో కూర్చొని ఉంటాడు. అప్పుడు తన తండ్రితో చందోర్కర్ చెప్తాడు, నేను సద్గురువు అయినటువంటి శ్రీ సాయిబాబాను గురువుగా నేను సేవించుకుంటున్నాను. చాలామంది యొక్క అపోహ ఏంటంటే వారు ముసల్మానని. నిజంగా వారు ముసల్మానా హిందువా అనేటువంటిది ఎవరికీ తెలియదు. కానీ లోకం ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. మరి ఇటువంటప్పుడు మీరు పెట్టినటువంటి షరతు సాయిబాబాకు వర్తిస్తుందా వర్తించదా అని అడుగుతాడు. అప్పుడు తండ్రి గోవిందరావు చందోర్కర్ చెప్తాడు, నేను కూడా ఒక సద్గురువును ఆశ్రయించి ఉన్నాను కదా, సకారాం మహారాజు. సకారాం మహారాజు నాకెప్పుడూ కూడా తన మతం ఇదని తన ధర్మం ఇదని ఎప్పుడూ చెప్పలేదు. సకారాం మహారాజు ఎలాగైతే మతాన్ని కులాన్ని జాతిని చూడలేదో, నువ్వు ఆశ్రయించినటువంటి శ్రీ సాయిబాబా కూడా జాతికి మతానికి అతీతులైనటువంటి వారు. నేను పెట్టినటువంటి ఈ కట్టుబాటు నీ సద్గురు ఆరాధనకు ఏమాత్రం కూడా అడ్డంకి కాదు అని చెప్పి గోవింద్ చందోర్కర్ చెప్తారు.
అప్పుడు నానాసాహెబ్ ఊపిరి పీల్చుకుంటాడు. అంటే పరిణితి కలిగినటువంటి వాళ్లకు baba యొక్క ధర్మం ఎంత అద్భుతంగా అర్థమవుతుందో చూడండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే baba కులాలకు మతాలకు అతీతమైనటువంటి వారు. దానికి సంబంధించి టెక్నికల్గా సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, రకరకాలైనటువంటి తీర్పులు ఉన్నాయి. వారు ఏ మతానికి సంబంధించినటువంటి వారు కాదు. ఈ సృష్టిలో మానవాళికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మానవాళి ఎంత అదృష్టవంతులో అంత దురదృష్టవంతులు కూడా. ఎందుకంటే ఏ జాతికి లేనటువంటి వైషమ్యాలు ఒక్క మానవులకు మాత్రమే ఉంటాయి. ఏ జీవికి లేనటువంటి ఒక కుసంస్కారాలు, అదేవిధంగా విష సంస్కారాలు, రకరకాలైనటువంటి చెడు సావాసాలు ఒక్క మానవుడికి మాత్రమే ఉంటాయి. అందువల్లనే మానవుడు మతం పేరిట, కులం పేరిట, రకరకాలైనటువంటి వర్ణాల పేరిట వారు చీలిపోయి ఉన్నారు. కానీ భగవంతుడి యొక్క లక్ష్యం ఏమిటంటే మానవుల మధ్య సౌభ్రాతృత్వం ఉండాలి, సమానత్వం ఉండాలి, ఐక్యత ఉండాలి, ప్రేమ ఉండాలనేటువంటిది భగవంతుడు మానవాళి నుంచి ఆశిస్తున్నటువంటిది. మరి యుగాలు మారుతున్నా కొద్దీ మనలో విద్వేషాలు చెలరేగుతున్నప్పుడు ఆ విద్వేషాలను అణచి సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని ఎవరు పెంపొందించాలి? అటువంటి కర్తవ్యాన్ని ఈరోజు కలియుగంలో baba తీసుకున్నారు. అందుకనే ఈరోజు అంతో కొంతో మనము ఇంకా ఒక సమానత్వాన్ని, ఒక సౌభ్రాతృత్వాన్ని, మన మధ్యన ఎటువంటి తారతమ్యం లేనటువంటి, భేదభావాలు లేనటువంటిగా వారిగా మనం జీవిస్తున్నామంటే అది కేవలం baba వల్లనే. మీరు చూడండి, baba ను ఆశ్రయించినటువంటి వాళ్లకు నిజంగా కులం, మతం, జాతి అనేటువంటి భేదం ఎప్పుడైనా మనం ఆలోచిస్తామా? సాటి sai భక్తులతో స్నేహం చేయాలంటే కులం, మతం, ప్రాంతం ప్రాతిపదిక ఉంటుందా? baba అవతారం ఎందుకోసం అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. baba అవతారం ప్రధానంగా ఏమిటంటే తనను ఆశ్రయించినటువంటి బిడ్డలకు భవభయాలను దూరం చేయడం, సంశయాలను నివారించడం, అందరి మధ్య ప్రేమను పెంపొందించడం. దీనికోసమే ఎప్పుడూ కూడా baba పరితపిస్తూ ఉంటాడు. చాలామంది మనం అనుకుంటాం baba మనకు ఏదో అనుగ్రహించడానికి వచ్చినటువంటి అవతారం అని చెప్పి. అన్నిటికంటే గొప్ప సౌభ్రాతృత్వాన్ని, మనుషుల మధ్యల ప్రేమను పెంపొందించడానికి ఆయన అవతారం. అందుకోసం ఆయన వచ్చాడు. వచ్చి ఎవరైతే తాను చెప్పినట్టు నడుచుకుంటారు వారి పట్ల ఆయన ప్రేమగా ఉంటాడు. వారి వికాసానికి ఎప్పుడూ కూడా పరితపిస్తూ ఉంటారు. baba యొక్క ధర్మం ఏమిటంటే ఆయన ఎవరినీ కూడా వేరుగా చూడరు. ఆయన దృష్టిలో వీరు వేరు వారు వేరు అనేటువంటిది ఉండదు.
ఎవరైతే ప్రేమతో దగ్గరికి వస్తారో, ఎవరైతే తన యొక్క ప్రేమను కోరుకుంటారో వారి యొక్క మతాన్ని, కులాన్ని, ప్రాంతాన్ని అస్సలు చూడరే. బాబాకు అన్యమతం అనేటువంటిది ఉండదు. అన్ని మతాలు సమానమే బాబాకు. అన్యమతము, తక్కువ కులము ఇవేవీ కూడా baba ధర్మంలో లేవు. baba ధర్మం ఎంత గొప్పదంటే, మీ ఇష్టం వచ్చినటువంటి ఆరాధన మీరు చేసుకోండి, నన్ను ప్రేమించండి అని అంటారు. అదేవిధంగా జీసస్ క్రైస్ట్ పట్ల ప్రేమ ఉన్నటువంటి అనేక మంది baba పాదాల వద్ద గొప్ప శాంతిని పొందారు. ఒక నర్సుగా పనిచేస్తున్నటువంటి ఒక క్రైస్తవ మతానికి చెందినటువంటి ఆవిడ baba దర్శనానికి వెళ్ళాలనుకుంటుంది. కానీ తన హెడ్ నర్స్కు ఎవరో ఒకరు చెప్తారు, ఏమని, ఈవిడ సాయిబాబాను దర్శించుకోవడానికి వెళ్తుంది, మీరు సెలవు మంజూరు చేయొద్దు అని చెప్పి. ఆ హెడ్ నర్సు చాలా కఠినంగా చెప్పేస్తుంది, నీకు సంవత్సరం రోజుల దాకా సెలవు ఇవ్వను, ఇది జీసస్ ఆజ్ఞ అని అంటుంది. ఎందుకంటే జీసస్ పేరు చెప్తే ఇంకా మాట్లాడకూడదు. సరే అని చెప్పి ఇక ఆవిడ baba నామస్మరణ చేస్తూ ఉంటుంది. baba నీ దగ్గరికి రాకపోయినా సరే నీ స్మరణ ఎప్పుడు నాతోటే ఉంటుంది కదా, కాబట్టి ఇది చాలు అనుకుని ఉంటుంది. సరిగ్గా వారం రోజుల తర్వాత ఆ హెడ్ నర్స్ పిలిచి, నీకు ఎన్ని రోజులు సెలవు కావాలి, నేను మంజూరు చేస్తున్నాను అంటుంది. ఆశ్చర్యంగా అడుగుతుంది, ఇది జీసస్ ఆజ్ఞ అన్నారు కదా మిస్, మీరు మళ్ళీ నాకు ఎందుకు సెలవు మంజూరు చేస్తున్నారంటే, నేను సెలవు నీకు మంజూరు చేయకుండా ఉండడానికి జీసస్ని నేను అడ్డుపెట్టి మాట్లాడాను, కానీ జీసస్ నిన్న రాత్రి స్వప్నంలోకి వచ్చి నా యొక్క కుటిల బుద్ధిని ప్రశ్నించారు, ఆ కుటిల బుద్ధి ఉండకూడదని చెప్పారు, ధర్మ మార్గంలో మనస్సు కోరుకున్నటువంటి దాని వెంట వెళ్ళవచ్చు అని చెప్పారు. కాబట్టి నీ మనస్సు సాయిబాబా చరణాల చెంతనే అది శాంతిని కోరుకుంటుంది, కాబట్టి నువ్వు వెళ్ళు అని చెప్పి దండం పెట్టేస్తుంది. baba తన కోసం పాకులాడేటువంటి వారి కోసం, తన కోసం తప్పించేటువంటి వాళ్ళ కోసం ఎన్ని చట్రాలున్నా వాటన్నింటినీ కూడా తొలగించేస్తాడు baba. తనను ఆశ్రయించినటువంటి వారిని ఒక్కరిని కూడా baba నిరాశకు గురి చేయడు. ఒక అమ్మాయి వివాహం జరుగుతుంది. తను ఊహ తెలిసినప్పటి నుంచి కూడా baba అంటే ప్రేమ. కానీ తన అత్తగారింట్లో బాబాకు చోటు లేదు. తన అత్తగారు అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటుంది. ఇంట్లో శ్రీచక్రానికి ప్రతిరోజు కూడా కుంకుమార్చన చేస్తారు. ఒక్క అమ్మవారు శ్రీ మహావిష్ణువు తప్ప ఈవెన్ ఈశ్వరుడు కూడా ఉండరు వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించినటువంటి వారు.
అంత నియమంగా ఉంటుంది అత్తగారిల్లు. కానీ తనకు baba రూపాన్ని చూడకుండా ఉండలేనటువంటి స్థితి ఆ ఇంటికి కోడలుగా వచ్చినటువంటి ఆ అమ్మాయి పరిస్థితి. భర్తకు చెప్తుంది, రోజు baba కు నేను ప్రేమగా పూజ చేసుకునేటువంటి దాన్ని, ఆయన రూపాన్ని ప్రతిరోజు చూసేటువంటి వాడిని, మీ ఇంట్లో baba లేడు అని అంటుంది. అప్పుడు భర్త ఒక సలహా ఇస్తాడు, నువ్వు ఒక పని చెయ్యి, ఫిలిప్తో కూడుకున్నటువంటి ఒక లాకర్ తయారు చేయించుకో, దాంట్లో baba బొమ్మలు పెట్టుకో అని చెప్తే అమ్మాయి లాకెట్ చేసుకొని మెడలో వేసుకొని ప్రతిరోజు కూడా baba ను ఆ లాకెట్లో చూసుకుంటూ సంతోషంగా ఉంటుంది. ఒకరోజు తను ఆ లాకెట్ను తీసి పక్కన పెట్టినటువంటి సందర్భంలో వాళ్ళ అత్తమ్మ వచ్చి ఆ లాకెట్ విప్పి చూస్తుంది ఏముందా అని. దాంట్లో సాయిబాబా ఫోటోలు ఉండడంతో కోడలిపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. వెంటనే ఆ లాకర్లో ఉన్నటువంటి ఫోటోలు మార్చి అమ్మవారి ఫోటోలు పెట్టుకోమని చెప్పి చెప్తుంది. కోడలు చేసేది లేక అత్త చెప్పినటువంటి మాటకు తలూపి లోపలికి వెళ్తుంది. మరుసటి రోజు అత్తగారు పూజ చేసుకుంటూ ఉంటారు. అమ్మవారిని ధ్యానిస్తూ ప్రతిరోజు కూడా ఆవిడ ధ్యానంలో కనీసం 40 నిమిషాలు ఉంటుంది. ఆ రోజు ధ్యానంలో అమ్మవారు అస్సలు కనిపించట్లేదు. పూర్తిగా baba యొక్క స్వరూపమే రకరకాల రూపాల్లో తనకు కనిపిస్తూ ఉంది. తనకేమీ అర్థం కాదు. తను అనుకుంటుంది, లాకెట్లో సాయిబాబాను చూశాను కాబట్టి ధ్యానంలో ఆయన్నే వస్తున్నాడు, కాబట్టి ఆయన్ని ఈరోజు మనసులోంచి తీసేసి మళ్ళీ అమ్మవారు ధ్యానం చేద్దామని చెప్పి సాయంత్రం సమయంలో మళ్ళీ ధ్యానం మొదలు పెడుతుంది. లేదు, బాబానే. ఆ రోజు రాత్రి ఆవిడకి స్వప్నంలో baba దర్శనమిస్తాడు. అమ్మా, నువ్వు ఎంత అదృష్టవంతురాలు అంటే నీ ఇంటికి వచ్చినటువంటి కోడలు చాలా పసివయసు నుంచి నా పైన ప్రేమను పెంచుకుంది. ఎప్పుడూ తనకు నేను కనిపించలేదమ్మా, కేవలం నీకు మాత్రమే నా దర్శనాన్ని స్వప్నంలో ఇస్తున్నాను. ఎందుకో తెలుసా? నువ్వు కొన్ని సంవత్సరాలుగా నా తల్లిని నువ్వు ఆరాధిస్తున్నావమ్మా. ఇంత గొప్ప ఆరాధన చేస్తున్నటువంటి నీకు నా పట్ల ఎందుకు భేదభావన? నీకు ఆమె తల్లైనప్పుడు నాకు కూడా తల్లే కదా, మనిద్దరము సోదరీ సోదరులం కదా, ఎందుకు నీకు నా పట్ల ఇంత వైషమ్యం అని చెప్పి అడుగుతారు. వెంటనే మేలుకొచ్చి లేచి కూర్చొని ఏడుస్తుంది. ఎందుకంటే తన ఇన్ని ఏండ్ల సాధనలో ఎప్పుడూ కూడా అమ్మవారు తనకు కలలో కూడా సాక్షాత్కరించలేదు. అటువంటిది baba బొమ్మ వద్దు లాకెట్లో అన్నందుకు సాక్షాత్తు baba దర్శనమిచ్చాడు. నేను baba ను ద్వేషించినా సరే ఆయన నన్ను ద్వేషించలేదు. తల్లి కంటే గొప్ప ప్రేమ బాబాదని చెప్పి వెళ్ళి కోడలు చెప్తుంది, నువ్వేమీ మార్పించుకోవాల్సిన అవసరం లేదు, నీవు కూడా baba ఫోటోను ఇంట్లో పెట్టుకొని ఆరాధించుకోవచ్చు అని చెప్పి అనుమతిస్తుంది.
తన భక్తుడి జీవితంలో ప్రతి సందర్భంలో కూడా ఎదురయ్యేటువంటి అనేక సంశయాలను, అనేక సమస్యలను baba చాలా చాకచక్యంగా పరిష్కరిస్తాడు. అదేదో టెంపరరీ పరిష్కారం కాదు, శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని baba చూపుతాడు. మన జీవితంలో ఎప్పుడూ కూడా ఎలా అనేటువంటి సంశయం లేకుండా మనం ఉండగలిగితే baba యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రేమను మనం ఆస్వాదించగలుగుతాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.